అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారిస్తు ప్రారంభిస్తున్నాను. హామీం అస్సజ్దహ ప్రవేశిక. ఉత్బా మాటలను ప్రక్కన పెట్టి మక్కా తిరస్కారులు దివ్య ఖురాన్ సందేశాన్ని చిత్తు చేయడానికి అత్యంత మక్కు మంకుతనంతో అనైతికంగా జరుపుతున్న వ్యతిరేకతను ఈ సూరాలో చర్చనీయాంశంగా చేయడం జరిగింది. అంటే వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇలా చెప్పేవారు, మీరు ఏమి చేసినా మేము మీ మాటను వినబోవటం లేదు. మా హృదయాలపైన తెరలను కప్పుకున్నాము, మా చెవులను మూసుకున్నాము. మీకు మాకు మధ్య ఒక అడ్డుగోడ నిలిచి ఉంది. అది మిమ్మల్ని మమ్మల్ని మిమ్మల్ని ఎన్నటికీ కలుసుకోనివ్వదు. వారు ప్రవక్త మహనీయులకు అతి స్పష్టంగా నోటీసు ఇచ్చారన్నమాట. మీరు మీ సందేశ కార్యం కొనసాగిస్తూనే ఉండండి, మేము మీ పట్ల వ్యతిరేకతలో మా వల్ల సాధ్యమైనంత చేస్తాము అని. వారు ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లంని చిత్తు చేయడానికి రూపొందించిన పథకం ఏమిటంటే, ఆయన గాని ఆయన అనుయాయుల్లో ఎవరైనా గాని సాధారణ ప్రజలకు ఖురాన్ వినిపించేందుకు ప్రయత్నించినప్పుడల్లా వెంటనే గందరగోళం, గలాభా సృష్టించాలి, బాగా అల్లరి చేసి ఏ మాట వినరానంతగా గోల చేయాలి అన్నది. వారు చాలా చురుగ్గా ఈ కార్యక్రమంలో నిమగ్నులై ఉన్నారు. దివ్య ఖురాన్ ఆయట్లకు వక్రభాష్యం కల్పించి జనసామాన్యంలో రకరకాల అపోహాలు, అపార్థాలు సృష్టించాలి అన్నది వారి ఆలోచన. మాట ఒకటైతే దాన్ని మరో విధంగా మార్చి చెప్పేవారు. సరళమైన మాటలో వక్రత కల్పించేవారు. పూర్వాపరాల నుంచి దూరం చేసి ఒక ప ఒక పదం ఒక చోటి నుంచి మరో వాక్యం మరో చోటి నుంచి ఎగరేసుకుని వాటితో పాటు కొన్ని మాటలు తాము స్వయంగా కల్పించి కొత్త కొత్త విషయాలు సృష్టించేవారు. తద్వారా ఖురాన్ దాన్ని అందజేసే దైవ సందేశహరుని పట్ల జనులలో దురభిప్రాయం ఏర్పరచాలన్నది వారి అభిమతం. వింత వింతైన అభ్యంతరాలు లేవనెత్తేవారు. వాటి ఉదాహరణ ఒకటి ఈ సూరాలో వచ్చింది. వారి ప్రకారం ఒక అరబ్బు వ్యక్తి అరబీ భాషలో సాహితీ వచనం వినిపిస్తే అందులో అద్భుతమేముంది? అరబీ అతని మాతృభాష. మాతృభాషలో ఎవరైనా ఒక వచనం రచించుకుని అది దైవం తరపున తనకు అవతరించిందని వాదన చేసేవే చేసివేయడమా నా ఇది మహిమ కాగలగాలంటే ఈ వ్యక్తి అకస్మాత్తుగా లేచి మరేదైనా తనకు తెలియని భాషలో ఒక భావగర్భితమైన శిష్ట సరళమైన ప్రసంగం చేయవలసింది. అప్పుడు అది అతని రచన కాదు, ఎక్కడి నుంచో ఊర్ధ్వలోకాల నుంచి ఇతనికి అవతరించిందని అనుకునేవారము. ఈ చెవిటి గుడ్డి వ్యతిరేకతకు సమాధానంగా చెప్పిన దాని అంతటి సమగ్ర భావాసారం ఇది. ఇది దైవం అవతరింపజేసిన వచనమే, అరబీ భాషలోనే ఉంది. ఇందులో అతి స్పష్టంగా ఏ యథార్థాలనైతే విడమర్చి తెలుపడం జరిగిందో వాటిలో అజ్ఞానులైన అజ్ఞానులైతే జ్ఞానజ్యోతి ఏది కనుగొనలేరు. కానీ ఆలోచనా పరులు ఈ కాంతిని చూస్తూనే ఉన్నారు, దానివల్ల ప్రయోజనం పొందుతున్నారు.
ఇదైతే దైవకారుణ్యం. మాన మానవ మార్గబోధనకు ఆయన ఈ వచనాన్ని అవతరింపజేశాడు. ఎవరైనా దీన్ని కాఠిన్యంగా భావిస్తే అది అతని దౌర్భాగ్యం. దీని ద్వారా ప్రయోజనం పొందేవారికి ఇది శుభవార్త. ఎవరైతే దీనికి ముఖం చాటేసుకుంటారో వారు భయపడవలసిందే. రెండు, మీరు మీ హృదయాలకు అడ్డుతెరను కట్టుకున్నట్లయితే, మీ చెవులను చెవిటిగా చేసుకున్నట్లయితే సరే, కానీ ప్రవక్తకు అప్పచెప్పిన పని వినగోరని వారికి వినిపించడం, అర్థం చేసుకోదలసని వారికి బోధపరచడం, వారి మనస్సులోకి మాటను బలవంతాన జొప్పించడం కాదు. ఆయన మీ వంటి మానవుడు మాత్రమే. వినేవారికే వినిపిస్తాడు, అర్థం చేసుకునే వారికే బోధపరుస్తాడు. మూడు, మీరు కళ్ళు చెవులు మూసుకున్నా, మీ మనసుపైన తెరలు కప్పుకున్నా వాస్తవం మటుకు ఒకటే. మీ దేవుడు కేవలం ఒక్కడే. మీరు మరొకరెవరికీ దాసులు కారు. మీ మంకుతనం వల్ల ఈ వాస్తవికత ఎట్టి పరిస్థితుల్లోనూ మారబోదు. మీరు దీన్ని అంగీకరించి దీనికి అనుగుణంగా మీ ఆచరణను సరిదిద్దుకుంటే మీకే మేలు. అంగీకరించకపోతే స్వయంగా మీరే వినాశానికి గురవుతారు. నాలుగు, మీకేమైనా స్పృహ ఉందా? మీరు ఈ షిర్క్ బహుదైవవాదం, ఈ కుఫ్ర తిరస్కారం ఎవరి పట్ల చేస్తున్నారో గమనించారా? ఈ అనంత విశ్వాన్ని సృష్టించిన దైవం పట్ల ఆయన ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించినవాడు. ఆయన సృజించిన శుభాల ద్వారానే భూమిలో మీరు ప్రయోజనం పొందుతున్నారు. ఆయన సమకూర్చిన ఉపాధి ద్వారానే మీరు పోషింపబడుతున్నారు. అయితే మీరేమో ఆయన సృష్టితాలనే అతిహీనమైన వాటిని ఆయనకు సహవర్తులుగా పరిగణిస్తున్నారు. నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తే మొండిగా విముఖులైపోతున్నారు. ఐదు, సరే, నమ్మకపోతే జాగ్రత్త. ఆ సమూర్లపైన వచ్చి పడిన శిక్ష వంటిదే మీపైన విరుచుకుపడటు విరుచుకుపడటానికి సిద్ధంగా ఉంది. ఆ శిక్ష కూడా మీ నేరానికి అంతిమ శిక్ష కాదు. మున్ముందు మున్ముందు పునరుత్థాన మైదానంలోని విచారణ, నరకాగ్ని ఎలాగూ ఉన్నాయి. ఆరు, మనిషికి అన్ని వైపులా పచ్చపచ్చగానే చూపెట్టే జిన్నులు, మానవులు, మానవుల శైతానులు ఏ మనిషి వెంట ఉంటారో అతను బహుదా దౌర్భాగ్యుడు. వారు అతని తెలివిలేని చేష్టలన్నింటినీ అందమైనవిగా తీర్చిదిద్ది చూపెడతాడు. అతను స్వయంగా ఎప్పుడూ సరైన మాటను ఆలోచించుకోవడానికి అతనికి అవకాశం ఇవ్వరు. మరి ఎవరి ద్వారానైనా వినడానికి ఆస్కారం ఇవ్వరు. ఇటువంటి బుద్ధిహీనులు నేడైతే ఇక్కడ ఒకరికొకరు ప్రోత్సాహకాలు, ప్రోద్బలాలు అందజేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మరొకరు పురికొల్పగా సై అంటే సై అంటున్నారు. కానీ ప్రళయ దినాన శాస్తి వచ్చినప్పుడు వీరిలో ప్రతి ఒక్కడు తన్ను దారి తప్పించిన వాడు తనకు చేజిక్కితే వారిని కాలరాసి నులిపేస్తానని అంటాడు.
ఈ ఖురాన్ను ఒక నికార్సైన గ్రంథం. దీన్ని మీరు మీ హేయమైన ఎత్తుగడలతో, అబద్ధాల ఆయుధాలతో ఓడించలేరు. మిథ్య అన్నది ముందు నుంచి వచ్చినా, చాటుమాటుగా పరోక్షంగా దాడి చేసినా దాన్ని నిష్ఫలం చేయడంలో అది ఎన్నటికీ విజయం సాధించజాలదు. నేడు మీ సొంత భాషలో ఈ ఖురాన్ మీకు అందజేయబడుతుంది, మీరు దీన్ని అర్థం చేసుకోగలగాలని. అయితే మీరు ఇది మరేదో అరబ్బేతర భాషలో రా రావాల్సిందని అంటున్నారు. మేము దీన్ని మరేదైనా అరబ్బేతర భాషలో పంపినట్లయితే మీరే అనేవారు, ఇది ఇంతైన పరిహాసం. అరబ్బు జాతి ప్రజల మార్గదర్శనానికి ఇక్కడ ఎవరూ అర్థం చేసుకోలేని అరబ్బేతర భాషలో వచనం అందజేయబడుతున్నదేమిటి అని. దీని అర్థం ఏమిటంటే నిజానికి మీకు మార్గబోధన అవసరమే లేదు. దాన్ని నమ్మకపోవడానికి కొంగత్త సాకులు వెతుకుతున్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకవేళ నిజంగానే ఖురాన్ దైవం పంపినది అనేదే వాస్తవమని తేలిపోయినట్లయితే మీరు దీన్ని తిరస్కరించి దీని వ్యతిరేకతలో ఇంత దూరం వెళ్ళి ఎటువంటి పరిణామాన్ని ఎదుర్కోవలసి ఉంటుందో ఊహించారా? నేడు మీరు దీన్ని నమ్మడం లేదు, కానీ ఆనతి కాలంలోనే మీరు కళ్ళారా చూసుకుంటారు. ఈ ఖురాన్ సందేశం సమస్త విశ్వాన్ని ఆక్రమించుకుంటుంది. స్వయంగా మీరు దీనికి లొంగిపోతారు. అప్పుడు మీకు జోత్కమవుతుంది, నేడు మీకు చెప్పేబడే చెప్పిబడ చెప్పబడేదంతా సత్యమని. విరోధులకు ఈ సమాధానం ఇవ్వడంతో పాటు ఈ తీవ్రమైన సంఘర్షణ వాతావరణంలో విశ్వసించిన వారికి స్వయాన ప్రవక్త మహానీయులకు ఎదురవుతున్న సమస్యల పట్ల సైతం శ్రద్ధ చూపడం జరిగింది. ఆ సమయాన విశ్వసించిన వారు సందేశ ప్రచారం చేయడం అలా ఉంచి విశ్వాస మార్గాన సిద్ధంగా నిలకడ చూపినట్లయితే కూడా ఎంతో కష్టతరమైపోయింది. ముస్లింలైపోయా ముస్లిం అయిపోయాడని ఏ వ్యక్తి గురించి బయటపడినా అతని ప్రాణాలకు ముప్పు వచ్చి పడేది. శత్రువుల భయంకర ముఠా.